Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా పద్మావతి అయితే అను అన్న మాటలకి చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా పద్మావతి దగ్గరికి విక్కీ అయితే వెళ్తాడు. పద్మావతి అని పిలవడంతో వెంటనే పద్మావతి తన కళ్ళనీళ్ళు తుడుచుకొని, సారు చెప్పండి అని అడగడంతో, నాకు తెలుసు పద్మావతి నువ్వు బాధపడుతున్నావని, కానీ అను ఎందుకలా మాట్లాడిందో ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు. నిన్ను ఖచ్చితంగా అను అర్థం చేసుకుంటుంది అని చెప్పి ఇక విక్కీ పద్మావతితో చెబుతుంటే పద్మావతి విక్కీ దగ్గరికి వెళ్ళి, చూడండి సారు, అక్క ఏదో విషయంలో పొరపాటు పడుతుంది, తను పొరపాటు తెలుసుకున్న రోజు చాలా బాధపడుతుంది అని బాధేస్తుంది అని చెప్పి ఇక పద్మావతి అయితే అను గురించి తను బాధపడుతూ విక్కీకి చెబుతూ ఉంటుంది. ఈ మాటలన్నింటినీ విన్న ఆర్య అయితే బాధతో, పాపం పద్మావతి అను బాధపడుతుందనే బాధపడుతుంది, కానీ తనని అను అన్న మాటలకి అస్సలు బాధపడట్లేదు. పద్మావతి ఎంత మంచిది, అను కోసం అలాగే బిడ్డ కోసం ఎంతలా ఆలోచిస్తుంది, అసలు అను ఎందుకు ఇలా మారిపోయింది అని చెప్పి ఇక ఆర్య అయితే అను దగ్గరికి వెళ్తాడు. అను, నువ్వు చేస్తుంది నాకేమీ నచ్చలేదు అని అనడంతో, నేనేం చేశాను, మీకేం నచ్చలేదు అని అను ఆర్యని అడుగుతుంది. ఇక ఆర్య అయితే, చూడు పద్మావతి, చూడు అను, పద్మావతి అంటే ఏంటో నీకు బాగా తెలుసు, కానీ పద్మావతి గురించి అలా అందరిలో మాట్లాడడం నాకేమాత్రం కూడా నచ్చలేదు అని అడగడంతో, చూడండి మీకు కేవలం అది మాత్రమే తెలుసు, నేను అంతా చూసిన తర్వాతే అలా మాట్లాడవలసి వచ్చింది, అయినా నా బిడ్డకి చెడు తగలకూడదని అలా అన్నాను అని చెప్పి ఇక అను పాపని ఎత్తుకుని బయటికి వెళ్ళిపోతుంది. అను మాటలకి ఆర్య బాధపడతాడు. పద్మావతి చాలా మంచిది, పద్మావతి గురించి అంతా తెలిసిన అనునే ఇలా మాట్లాడడం ఏంటి, అసలు అనుకి ఏమైంది అని చెప్పి ఇక ఆర్య తన మనసులో అనుకుని బాధపడుతూ వెళ్ళిపోతాడు. ఇదంతా ఇలా ఉండగా ఇక భక్త అయితే పద్మావతి దగ్గరికి వెళ్ళి, అమ్మి పద్మావతి, ఈ ఇంట్లో అంతా బాగానే ఉంది కదా అమ్మి అని అడగడంతో దానికి పద్మావతి, ఏమైంది నాయనా, ఎందుకట్టా మాట్లాడుతుండవు అని అడగడంతో, అదేమీ లేదమ్మా, ఒకరంటే ఒకరికి ప్రాణం, ఒకరి మీద ఒకరికి ఎంతో ప్రేమ ఉంది, మరి అను ఏంటమ్మా అలా మాట్లాడుతుంది అని అడగడంతో, అదా అక్క బారసల టైం కల్లా ఇంట్లో లేనని నా మీద కాస్త అలిగినట్టుంది, నాయనా నువ్వయ్యేం మనసులో పెట్టుకోకు, ప్రశాంతంగా ఉండు, అక్క ఎలా ఉంటుందో మనకి బాగా తెలుసు, నువ్వెందుకు కంగారు పడుతున్నావు అని చెప్పి పద్మావతి తండ్రికి నచ్చ చెప్పి అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక పద్మావతి అయితే ఆఫీస్కి వెళ్ళడం కోసం హడావుడిగా రెడీ అవుతూ ఉంటుంది. ఇంతలో విక్కీ, పద్మావతి దగ్గరకు వచ్చి, పద్మావతి అసలు ఉదయం నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని అడగడంతో దానికి పద్మావతి, అది సారు ఆఫీస్కి టైం అయి ఉండాది, తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం అని చెప్పి పద్మావతి హడావుడిగా రెడీ అయ్యి ఇక ఆఫీస్కి అయితే బయలుదేరుతుంది. అలాగే విక్కీ కూడా హడావుడిగా రెడీ అయ్యి ఆఫీస్కి అయితే రెడీ అవుతుంటాడు. ఇంతలో విక్కీ వాళ్ళ నానమ్మ, రే విక్కీ టిఫిన్ తినకుండా వెళ్ళిపోతున్నారు ఇద్దరు అని పిలవడంతో, నానమ్మ ఇప్పుడు టిఫిన్ తింటూ కూర్చుంటే అక్కడ మా బాస్ మమ్మల్ని తినేస్తారు, ఇక బయలుదేరాలి అని చెప్పి ఇక విక్కీ పద్మావతి హడావుడిగా బయలుదేరుతారు. ఇంకా పద్మావతి ఆఫీస్కి రానే వస్తుంది. విక్కీ ఎక్కడా కనిపించడు. ఇదేంటి ఈయన నాకంటే ముందే బయలుదేరారు కానీ ఇంతవరకు రాలేదు, పైగా నా గరుడిని తిడుతూ ఉంటారు, నిదానమని తాబేలని ఆయన ఇష్టం వచ్చినట్టు ఎక్కడున్నారో. సరేలే ఆయన తోకనడుగుదాం అని చెప్పి ఇక గాయత్రి దగ్గరికి వెళ్తుంది. గాయత్రి, ఏంటి ఈరోజు నీ హ్యాండ్సమ్ ఇంకా రాలేదు అని అడగడంతో, నేను కూడా విక్కీ కోసమే వెయిట్ చేస్తున్నాను పద్మావతి, అయినా ఎన్నడూ లేంది నువ్వేంటి నా విక్కీ కోసం మాట్లాడుతున్నావు అని అడగడంతో, అయ్యో అదేం లేదు, నిన్ను చూస్తుంటే జాలేస్తుంది, ఎందుకంటే నువ్వు ఎంతలాగా మీ హ్యాండ్సమ్ చుట్టూ తిరిగినా ఆయన కనీసం నిన్ను కన్నెత్తి కూడా చూడట్లేదు కదా, ఏమైనా హెల్ప్ చేద్దామా అన్నట్టుగా అడిగాను, ఆ మాత్రానికే ఇంత సీరియస్ అయిపోతున్నావు అని చెప్పి ఇక పద్మావతి గాయత్రి నుంచి తప్పించుకుంటుంది. ఇక గాయత్రి అయితే సారీ పద్మావతి, అర్థం చేసుకోలేకపోయాను అని చెప్పి ఇక గాయత్రి పక్కకి తిరిగేసరికి విక్కీ వస్తుంటాడు. అదిగో నా హ్యాండ్సమ్ వచ్చేశాడు అని చెప్పి ఇక గాయత్రి ముందుకు వెళ్ళి విక్కీని సిగ్గుపడుతూ చూస్తుంది. ఇక విక్కీ లోపలికి రావడంతోనే తను ఆఫీస్కి రావడం లేట్ అయిందని కాస్త భయపడుతూ ఇక పద్మావతికి సైగలు చేస్తుంటాడు. అది తెలియక గాయత్రి తనకే సైగలు చేస్తున్నాడు అనుకుని, విక్కీ నాకేదో చెప్పాలనుకుంటున్నట్టున్నాడు, ఏంటి విక్కీ అని చెప్పి దూరం నుంచి గాయత్రి ఇక విక్కీకి సైగలు చేస్తుంది. అలాగే పద్మావతి కూడా ఏంటి సారు అన్నట్టుగా కళ్ళని పైకి ఎగరేస్తుంది. ఇక విక్కీ సైగలు చేస్తూ పద్మావతిని పక్కకి పిలుస్తాడు. కానీ గాయత్రి హడావుడిగా, సే పద్మావతి, ఈరోజు నా పంట పండింది, విక్కీ నాతో పర్సనల్గా మాట్లాడడం కోసం పక్కకి రమ్మంటున్నాడు, ఇప్పుడే వెళ్ళొచ్చేస్తాను, ప్లీజ్ కొంచెం ఎవరైనా వస్తే మేనేజ్ చేయి అని చెప్పి ఇక గాయత్రి విక్కీ వెనుక మాలే వెళ్తుంది. విక్కీ పద్మావతి అనుకుని వెనక్కి తిరిగి చూడకుండా, ఏంటి నాకంటే ముందొచ్చేసానని తెగ ఓవర్ చేస్తున్నావు, బాస్ వచ్చారా అని అడగడంతో గాయత్రికి ఏమీ అర్థం కాక, ఏమైంది విక్కీ, బాస్ గురించి అడుగుతున్నావు, పైగా నీకంటే ముందుగా వచ్చానని, ఎన్నడూ లేనిది నాకు ఇంతకుముందు చనువుగా ఉన్నట్టు మాట్లాడుతున్నావు అని మాట్లాడడంతో ఒక్కసారిగా విక్కీ వెనక్కి తిరిగి చూస్తాడు. అక్కడ గాయత్రి కనిపించడంతో ఒక్కసారిగా ఉలిక్కి పడి వెనక్కి జరుగుతాడు. ఏమైంది విక్కీ, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అంటుంటే, అది గాయత్రి నువ్వేంటిక్కడ, అసలు నువ్వెందుకు వచ్చావు అని అడగడంతో, అదేంటి విక్కీ, నువ్వే కదా నన్ను పిలిచావు, సైగలు చేసి మరీ రమ్మన్నావు, ఏదో పర్సనల్ అని వచ్చేసాను అని చెప్పి ఇక గాయత్రి మాట్లాడుతుంటే గాయత్రి మాటలకి విక్కీ, చూడు గాయత్రి, నువ్వు అనుకున్నట్టు నేనేం నిన్ను పిలవలేదు, నేను పిలిచింది వేరే వాళ్ళని, అనవసరంగా నువ్వని పొరపాటు పడ్డావు అని చెప్పడంతో ఆ మాటలకి గాయత్రి, ఏంటి నేను కాదా పిలిచింది, నన్ను కాదా, మరి ఎవరిని అని చెప్పి చాలా అమాయకంగా అడుగుతుంది. ఇక విక్కీ, అది నేను పద్మావతి గారిని పిలిచాను, ఎందుకంటే బాస్ నన్ను పద్మావతిని ఫాలో చేయమన్నారు, పద్మావతి ఏం చెప్తే అదే చేయమన్నారు అని చెప్పి ఇక విక్కీ మాట్లాడుతుంటే విక్కీ మాటలకి గాయత్రి చాలా కోపంగా, ఈయనొకడు, ఈయన ఎవరి వైపు చూడ్డు, ఎవరైనా చూసిన వాళ్ళని వేరే వాళ్ళకి అప్పచెప్పేస్తాడు, ఈ విక్రమాదిత్యాన్ని నాకే చెప్పచ్చు కదా, నా వెనకే ఫాలో అవుతాడు కదా, అనవసరంగా ఆ పద్మావతి వెంట ఫాలో అవ్వమని చెప్పారంట అసలు అని చెప్పి కోపంగా అక్కడి నుంచి ఇక గాయత్రి వెళ్ళిపోతుంది. గాయత్రి వెళ్ళడంతో పద్మావతి, ఏంటి గాయత్రి ఏమైంది, నువ్వనుకున్నట్టు విక్రమాదిత్య గారు చెప్పేశారా ఆయన మనసులో మాట అని అంటుంటే, నా బొంద చెప్పారు, ఆయన పిలిచింది నన్ను కాదట నిన్నంట అని చెప్పడంతో, అయ్యో అవునా, నన్నెందుకు పిలిచారు అని అడగడంతో, మర్చిపోయినట్టున్నావు, మీ ఇద్దరిని కలిసే కదా ప్రాజెక్ట్ చేయమంది, బాస్ నిన్నే కదా విక్రమాదిత్యాన్ని ఫాలో చేయమంది, మరి ఏమీ తెలియనట్టు మరి అంత అమాయకంగా మాట్లాడకు, వెళ్ళు, నీకోసం అక్కడ వెయిట్ చేస్తున్నారు అని చెప్పడంతో ఇక పద్మావతి చిన్నగా ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక గాయత్రి పద్మావతి చెయ్యి పట్టుకొని, పద్మావతి విక్కీ నావాడు, నేను ఇష్టపడుతున్నవాడు, కొంచెం సాఫ్ట్గా మేనేజ్ చేయి అని చెప్పడంతో దానికి పద్మావతి సరే సరేలే అని నవ్వుకుంటూ అక్కడికైతే వెళ్తుంది. ఏంటి సారు ఈరోజు గాయత్రిని బాగా డిసప్పాయింట్ చేసినట్టున్నారు అని అడగడంతో, ఏయ్ అసలు నిన్ను పిలిస్తే తన్నెందుకు పంపించావు, నువ్వు కావాలని చేస్తున్నావు కదా అని అడగడంతో, అయ్యో రామా నేనా, అసలు నేనెప్పుడైనా అలా చేశానా? శ్రీనివాస ఈ టెంపరోడికి నేనెప్పుడు అర్థమవుతానో ఏంటో అని చెప్పి పద్మావతి మాట్లాడుతూ ఉంటే ఇక వికీ బాస్ వచ్చారా అని అడగడంతో, బాస్ వచ్చారా అన్నమాట, అక్కడే అడుగుండాల్సింది, ఇలా పర్సనల్గా పిలిచి అడగాల ఏంటి అని అనుకుంటూ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో ఇక యశోధర్ వస్తాడు. యశోధర్ని చూసిన పద్మావతి అదిగో బాస్ వస్తుండారు అని అడగడంతోనే యశోధర్ దూరం నుంచి పద్మావతి వికీ ఇద్దరు మాట్లాడుకోవడం చూస్తాడు. ఇదేంటి ఈ విక్రమాదిత్యకి ఎన్నిసార్లు చెప్పినా సరే పద్మావతితోనే కనిపిస్తున్నాడు అని చెప్పి ఇక కోపంగా అక్కడికి వెళ్ళి, ఏంటి విక్రమాదిత్య వర్క్లన్నీ ఆపేసి పద్మావతితో ఏం మాట్లాడుతున్నావు అని అడగడంతో, అదేం లేదు బాస్, మేమిద్దరం ఒక ప్రాజెక్ట్ వర్క్ గురించి డిస్కస్ చేస్తున్నాం అని చెప్పి పద్మావతి చెప్పడంతో దానికి యశోధర్ ఓ అవునా సరేలే అని చెప్పి ఇక యశోధర్ లోపలికి వెళ్ళబోతుంటే, సారు మేడం గారికి ఇప్పుడు ఎలా ఉండాది అని అడగడంతో ఆ మాటలకి యశోధర్ ఒక్కసారిగా కోపమంతా పోయి పద్మావతితో, పద్మావతి నువ్వు లేకపోతే ఈరోజు నా డార్లింగ్ సుగుణకి నేను దూరం అయిపోయేవాణ్ణి, సమయానికి నువ్వు కాపాడకపోతే నేను అన్నీ ఉన్న అనాథనయ్యేవాణ్ణి, నీ రుణం ఎన్నటికీ తీర్చుకోలేను అని చెప్పి ఇక యశోధర్ తన మనసులో పద్మావతి మీద ఉన్న అభిమానాన్ని చూపించడంతో పద్మావతి, అయ్యో సారు ఆ స్థానంలో మా అమ్మగారున్న అలాగే తీసుకెళ్లి ఉండేదాన్ని, ఇప్పుడు మేడం గారికి బాగానే ఉంది కదా అని చెప్పి ఇక పద్మావతి అయితే యశోధర్తో మాట్లాడుతూ ఇంకా వర్క్ చేసుకోవాలన్నట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. యశోధర్ కళ్ళల్లో పద్మావతి మీద ప్రేమ అభిమానం ఇదంతా కూడా విక్రమాదిత్య చూస్తాడు. విక్కీకి ఒక రకంగా కాస్త జలస్గా అనిపిస్తుంది కానీ పద్మావతి మంచితనాన్ని అర్థం చేసుకుని పద్మావతి ప్రేమని తనే దూరం చేసుకుంటున్నాను అన్నట్టుగా ఇక విక్కీ ఫీల్ అవుతూ ఇక పద్మావతి దగ్గరికి వెళ్తాడు. ఏంటి ఈరోజు తెల్లవారుగానే బాస్ నిన్ను తెగ పొగడేస్తున్నారు అని అడగడంతో, సారు ఉదయం బారసాలకి లేటుగా వచ్చుండాది, ఎందుకే సారు నేను బయట నుంచి వస్తుండగా బాస్ వాళ్ళ అమ్మ గుండెపోటుతో ఇబ్బంది పడుతుండాది, ఆవిడ్ని హాస్పిటల్లో జాయిన్ చేసి వాళ్ళ వాళ్ళు వచ్చే వరకు అక్కడే ఉండి వచ్చుండా, అప్పుడే తెలుసుండాది ఆవిడ సార్ వాళ్ళ అమ్మగారని అని చెప్పి ఇక పద్మావతి ఇంకా జరిగిందంతా కూడా విక్కీకి చెప్తుంది. విక్కీ పద్మావతి మంచితనానికి చాలా ముచ్చట పడిపోతాడు. ఇదంతా ఇలా ఉండగా ఇక యశోధర్కి సుగుణ కాల్ చేస్తూ, సుగుణ కాల్ చేస్తుంది. ఏంటి సుగుణ ఈ టైంలో ఫోన్ చేశావు అని అడగడంతో, యశోధర్ ఒంటరిగా ఉండలేకపోతున్నాన్రా, పదే పదే హాస్పిటల్లో జాయిన్ చేసిన ఆ అమ్మాయే గుర్తొస్తుంది. తను చాలా పద్ధతిగా చాలా అనుకోగా ఉంది. నువ్వు అట్లాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నేను చచ్చిపోయినా నేను ప్రశాంతంగా చనిపోతాను అని అంటుంటే ఆ మాటలకి యశోధర్, సుగుణ ఏంటా మాటలు, అసలు ఇంకోసారి అలా మాట్లాడావంటే అస్సలు ఊరుకునేది లేదు. నేను పెళ్లి చేసుకుని కోడల్ని ఇంటికి తీసుకొస్తే ఆ కోడలితో నువ్వు సంతోషంగా వంటగదిలో వంట చేస్తూ అలాగే మాకు పుట్టిన పిల్లల్ని ఆడిపిస్తూ మాతో పాటే కలిసి ఉండాలి, కానీ ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడావంటే అస్సలు ఊరుకోను అని చెప్పి ఇక యశోధర్ సుగుణని అరుస్తుంటాడు. సుగుణ, రే యశోధర్ నేనేమైపోతాన్రా, నేనేమీ అవ్వను, నీకు పెళ్లి చేసి ఒక నా కోడలి చేతిలో నీ బాధ్యతలన్నీ పెట్టిన తర్వాతే ఏదైనా సరే అని చెప్పి ఇక సుగుణ మాట్లాడుతూ, యశోధర్ ఆ అమ్మాయి మన ఆఫీస్లోనే పనిచేస్తుందని చెప్పావు కదా, తనని కొద్ది రోజులు నాతో పాటు ఉంటే బాగుంటుందిరా అని చెప్పి ఇక సుగుణ మాట్లాడడంతో సుగుణ మాటలకి యశోధర్, అమ్మ తను ఆఫీస్ ఎంప్లాయ్, నీ దగ్గరికి వచ్చి నీకు కేర్ టేకర్గా ఉండమంటే తను ఎలా ఫీల్ అవుతుందో అని చెప్పడంతో, లేదు యశోధర్ తను ఖచ్చితంగా ఒప్పుకుంటుంది, ఒక్కసారి అడిగి చూడు, నేను కొంచెం మామూలు అయ్యే వరకు తను నాతో పాటు ఉంటుందేమో అడగరా, తనుంటే నాకు కావలసిన వాళ్ళు నాకు దగ్గర వాళ్ళు నాతోనే ఉన్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఇక సుగుణ యశోధర్తో అంటుంది. ఇంతలో పద్మావతి ఒక ఫైల్ని తీసుకుని యశోధర్ దగ్గరికి వచ్చి మే కమిన్ సార్ అని పిలవడంతో ఇక యశోధర్ ఫోన్ కట్ చేసి, కమ్ పద్మావతి కూర్చోండి, ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి ఇక యశోధర్ పద్మావతితో మాట్లాడుతూ పద్మావతి కళ్ళని అలాగే పద్మావతి చెవులని ప్రతి భాగాన్ని కూడా అలానే అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఇక పద్మావతి, ఏమైంది దీనికి, ఈరోజు విచిత్రంగా ప్రవర్తిస్తుండాడు, అలాగా అలా చూస్తుండాడు మింగేసేలాగా, నాకు బాస్ని చూస్తుంటే ఎందుకో ఫస్ట్ టైం భయంగా అనిపిస్తుంది అని చెప్పి పద్మావతి తన మనసులో అనుకుంటూ, అది సారు మీరు ఒకసారి ఈ ఫైల్ చెక్ చేసి సంతకం పెడితే నేను ఇక ఇక్కడి నుంచి వెళ్తాను అని చెప్పి ఇక పద్మావతి అనడంతో పద్మావతి ఫైల్ మీద సంతకం పెట్టి, అది పద్మావతి నీతో కొంచెం మాట్లాడాలి, నువ్వు ఏమి అనుకోనంటే అని చెప్పి ఇక యశోధర్ ఇబ్బంది పడుతుంటే పద్మావతి, అడగండి సార్, మీరు ఏ విషయంలో అంత ఇబ్బంది పడుతున్నారు, అసలు మీరు నన్ను ఏం అడగాలనుకుంటున్నారు అని చెప్పి పద్మావతి ఇక యశోధర్ని అడగడంతో యశోధర్, అది పద్మావతి, అమ్మ ఎందుకనో చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది, అమ్మ పరిస్థితి అస్సలు బాగోలేదు, అమ్మని డాక్టర్లు ఎక్కువ టెన్షన్ పెట్టద్దని చెప్పారు, అది నీకు కూడా తెలుసు కదా, నువ్వు కొద్ది రోజులు ఆఫీస్ వర్క్ పక్కన పెట్టి అమ్మని దగ్గరుండి కేర్టేకర్గా చూసుకుంటావేమో అనని, అది కూడా నీకు ఇష్టమైతేనే పద్మావతి అని చెప్పి ఇక ఇబ్బందిగా యశోధర్ పద్మావతితో చెప్పడంతో పద్మావతి యశోధర్ మాటలకి, అయ్యో సారు, నా వల్ల ఒక ప్రాణాలు నిలబడతాయి అని తెలిస్తే ఖచ్చితంగా సహాయం చేస్తాను, మీరన్నట్టుగానే రేపటి నుంచి అమ్మగారిని నా కన్న తల్లిలాగా చూసుకుంటాను, ఇక ఆవిడ ఏ టెన్షన్స్ పడదు, ఆవిడ ప్రశాంతంగా సంతోషంగా ఉంటుంది, మీరే చూడండి అని చెప్పి పద్మావతి ఇట్టే ఒప్పేసుకుని ఇక అక్కడి నుంచి ఎగురుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది. కానీ ఈ విషయాన్ని విక్కీకి ఎలా చెప్పాలో అర్థం కాక తనలో తను భయపడుతుంటుంది. ఇక విక్కీ దగ్గరికి వెళ్ళి సారు అని పిలవడంతో విక్కీ పద్మావతి వైపు చూసి, ఏంటి పద్మావతి, వర్క్లో ఉండగా పిలవద్దని ఎన్నిసార్లు చెప్పాను, అయినా ఇదేం మన ఇల్లు కాదు ఆఫీస్, తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళు అని అంటుంటే, అది కాదు సారు, మీతో కొంచెం మాట్లాడాలా అని అడగడంతో, అవును నేను కూడా నీతో మాట్లాడాలి, కానీ ఆ భాస్కర్ వచ్చి మొత్తం చెడగొట్టాడు, తరువాత ఇంటికెళ్ళాక ప్రశాంతంగా మాట్లాడుకుందాం అని చెప్పి ఇక విక్కీ పద్మావతితో అంటుంటే పద్మావతి కూడా మౌనంగా వెళ్ళి అలానే టేబుల్ మీద కూర్చుని వర్క్ చేసుకుంటుంది. కానీ విక్కీ వైపు అలాగే చూస్తుంటుంది. విక్కీ కూడా వర్క్ చేసుకుంటాడే కానీ పద్మావతి తనని చూడడం గమనించి, ఏమైంది రోజు పద్మావతికి నన్ను ఇలా చూస్తుంది అని చెప్పి విక్కీ తన మనసులో అనుకుంటాడు. ఇక ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఆరు బయట మంచం వేసుకుని కూర్చున్న విక్కీ దగ్గరికి వచ్చి పద్మావతి కూర్చుంటుంది. కానీ పద్మావతి చాలా రొమాంటిక్గా విక్కీ దగ్గరగా వెళ్ళి కూర్చుంటుంది. విక్కీ పద్మావతిని చూస్తూ, ఏంటి ఈ పద్మావతి ఈరోజు నన్ను రెచ్చగొడటానికి వచ్చిందా, పద్మావతిని చూస్తుంటే తేడాగా అనిపిస్తుంది అని చెప్పి విక్కీ కాస్త జరిగి కూర్చుంటే ఇంకాస్త దగ్గరగా వెళ్ళి సారు అని చెప్పి పద్మావతి ప్రేమగా పిలుస్తుంది. ఇక విక్కీ, ఏయ్ ఏమైంది నీకు ఇవాళ ఆఫీస్లో కూడా విచిత్రంగా ప్రవర్తించావు అని అడగడంతో, అది కాదు సారు, ఉదయం మీకు చెప్పాను కదా మన బాస్ వాళ్ళ అమ్మగారికి హార్ట్ స్ట్రోక్ వచ్చిందని, ఆవిడ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉందంట, పైగా ఆవిడ ఎక్కువ టెన్షన్ పడకూడదంట, ఎప్పుడూ సంతోషంగా ఉండేలాగానే డాక్టర్ చూసుకోమన్నారంట, అందుకే బాస్ నన్ను కొద్ది రోజులు ఆఫీస్ వర్క్ పక్కన పెట్టి ఆవిడకి కేర్ టేకర్గా ఆవిడకి దగ్గరుండి చూసుకోమని అడిగారు. నేను కూడా ఆవేశంలో వచ్చేస్తానని మాట ఇచ్చాను. కానీ కానీ అని చెప్పి పద్మావతి అంటుంటే, వెరీ గుడ్, మంచి పని చేసావు. ఒకరి ప్రాణాలు కాపాడడానికి నువ్వు చేస్తున్న ప్రయత్నం చాలా బాగుంది. కానీ ఆ భాస్కర్ ఇంటికి వెళ్ళడమే నాకు అస్సలు నచ్చట్లేదు అని అంటుంటే, సారు ఆయన ఏం అక్కడ ఉండరు కదా, ఉదయం నుంచి సాయంత్రం వరకు బాస్ ఆఫీస్లోనే ఉంటారు. నేను వాళ్ళ అమ్మగారిని చూసుకుని సాయంత్రం బాస్ రాకముందే వచ్చేస్తాను, ఒప్పుకోండి సారు అని చెప్పి ఇక పద్మావతి అడగడంతో దానికి విక్కీ కూడా ఒప్పుకుంటాడు. ఇక విక్కీకి, అవును మీరు ఉదయం ఏదో చెప్పాలని నన్ను సైగలు చేసి మీరు చాలా హడావుడి చేశారు, ఇంతకీ ఏంటది అని అడగడంతో దానికి విక్కీ, అదేం లేదు, మా బావ మురళికి ఒక అక్క ఉందని తెలిసింది. తను ఎవరో తెలుసుకుంటే తనని అడ్డం పెట్టుకుని మా అక్క ఎక్కడుందో తెలుసుకోవచ్చు అని చెప్పి విక్కీ చెప్పడంతో, మరి అక్క ఉందని తెలిసిన వాళ్ళు ఆవిడ ఎక్కడుందో కూడా తెలుసుకోవాలి కదా, అదేది తెలుసుకోకుండా ఊరుకురికే కోపం తెచ్చుకుని నా మీద విరుచుకుపడతారు అని చెప్పి పద్మావతి అయితే ఇక విక్కీని అంటుంది. ఇంకా విక్కీ వెతికే పనిలో మురళి అక్కని కనిపెడతాడా? ఆ రకంగా అయినా సరే అరవిందని ఇంటికి మళ్ళీ తిరిగి తీసుకురాగలుగుతాడా? ఇక ఇక్కడ చూస్తే కేర్ టేకర్గా వెళ్ళిన పద్మావతి ఆ ఇంటి కోడలిగా ఆ ఇంట్లో అడుగు పెట్టనుందా? పద్మావతి విక్కీల మధ్యలో ప్రేమ పోయి గొడవలు మొదలవుతాయా? అసలు ఈ కథ ఎటువైపు మలుపు తిరుగుతుంది? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends.